హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బాయిల్డ్ రైస్ కందిపప్పుతో వడ చేస్తున్నాను. ఎలా చేయాలో ఒకసారి చూద్దామా మరి? వచ్చేయండి మరి. ముందుగా నేను దీనికోసం one and half glass boiled rice తీసుకున్నాను. రెండు గుప్పుల్లో కందిపప్పు తీసుకున్నా. బాగా కడిగి నేను దీన్ని త్రీ అండ్ హాఫ్ అవర్ నానబెట్టుకున్నాను. ఇది చాలాసేపు నానాలండి, ఎందుకంటే ఉప్పుడు బియ్యం కదా, ఎక్కువ టైం పడుతుంది. మినిమం త్రీ అవర్స్ నానాలి. ఈ రైసు ఎంత నానితే అంత బాగా మెదుగుతుంది. ఇప్పుడు మనము దీన్ని పక్కకు పెట్టుకుందాం. మనం ఇది కడిగి నానబెట్టుకుని త్రీ అవర్స్ అయింది కదా. ఇప్పుడు మనము దీన్ని గ్రైండర్లోకి వేసుకుందాం. ముందుగా ఎండుమిర్చి, ఉప్పు, జీలకర్ర వేసి ఒకసారి తిప్పి తర్వాత మనం ముందుగా కడిగి ఉంచుకున్న బియ్యాన్ని వేసుకుందాం. వేసుకుని వాటర్ లేకుండా కొద్దిగా చల్లుకుంటూ రుబ్బాలి. మన గారెల పిండిలాగానే రుబ్బుకోవాలండి. మెత్తగా రుబ్బించుకోవాలి. వాటర్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ వేయకూడదండి, కొద్ది కొద్ది చల్లుకుంటూ రుబ్బుకోవాలి. అలాగే ఇప్పుడు వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇందులో నేను ఉప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసి రుబ్బాను. ఇప్పుడు మనకు పిండి మెదిగిపోయింది, తీసేసుకుందాం. కాకపోతే ఇది చాలా టైం పడుతుంది మెదగడానికి, కొంచెం లేటు అవుతుందండి. మామూలు బియ్యం కంటే ఇది కొద్దిగా లేట్ అవుతుంది. ఇలా మనం గారెల పిండిలాగా రుబ్బి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం డీప్ ఫ్రైకి. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత మనం రుబ్బి ఉంచుకున్న బియ్య పిండిని గారెల్లాగా వేసుకోవాలి. గారెల్లాగా కాదు, వడలాగా వేసుకోవాలి. మనము చేసుకునేటప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా వేసుకోవాలి. ఇది బెలూన్స్ లాగా ఉబ్బుతుందండి. చూడండి ఎంత మంచిగా ఉబ్బుతుందో, ఒకటొకటి బూరల్లాగా ఉబ్బుతాయి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ గారెలు. ఇలా ఒకటొకటి వేసి వేయించుకుని తీసుకోవాలి.
ఈ జీలకర్ర ఫ్లేవరు, వెల్లుల్లి ఫ్లేవరు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుందండి. కందిపప్పు వేస్తాం కదా, అలాగే ఉప్పుడు బియ్యం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న వడలు వేగిపోయాయి కదా, తీసేసుకుందాం. అన్నీ ఇలాగే వేసుకుని కాల్చుకోవాలి. మనం ఇప్పుడు దీన్ని సపరేట్గా తీసేసుకుందాం. చాలా పొంగాయి కదా పూరీల్లాగా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీకు కనుక నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనము ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చాలా బాగున్నాయి కదా చూడ్డానికి, బూరెల్లాగా. చాలా ఈజీ అండి చేయడం. మనం రుబ్బుకోవడమే కొంచెం కష్టం, కానీ చేయడం చాలా ఈజీ. కష్టమేముందండి, గ్రైండర్ ఉన్న వాళ్ళకి ఈజీ. రోట్లో అయితే ఇంకా లేట్ అవుతుంది అంతేగాని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching. అంతే, మన బాయిల్డ్ రైస్ కందిపప్పు వడలు రెడీ అయిపోయాయి.